ఓం శ్రీ సాయిరామ్. 1967వ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో ఒక ఉత్తమ వ్యాసం గురించి తెలుసుకుంటున్నాం. సాయిరామ్. శ్రీ సత్యసాయి సేవా సమితి పూనా వారి ఆధ్వర్యమున పూనా జిల్లా యందలి ఉన్నత పాఠశాల విద్యార్థులకు భగవంతుడున్నాడు అని నేను ఎట్లు తెలుసుకోగలిగితే అనే విషయంపై వ్యాసరచన పోటీ జరపబడినది. అందులో శ్రీ టీకే జోసెఫ్, కుమారి లలిత గురునాని, శ్రీ ఎస్ కృష్ణకుమారులు రాసిన వ్యాసములు ఉత్తమోత్తములుగా నిర్ణయింపబడినవి. అందు కేంద్ర విద్యాలయమునకు చెందిన 12 సంవత్సరముల వయస్సు గల శ్రీ ఎస్ కృష్ణకుమారు రాసిన ఆంగ్ల వ్యాసమును ఆంధ్రీకరించి ఇక్కడ తెలుసుకుంటున్నాం. సాయిరామ్. భగవంతుడు ఉన్నాడు అనేటువంటి గాఢమైన విశ్వాసమే మతమునకు పునాది. అనగా గురుడిగా నమ్మమని కాదు, మన యొక్క బుద్ధి కుశలతను ఉపయోగించి సత్యాసత్య విచక్షణ చేసి నమ్మవలసి ఉన్నది. వాని యందు నమ్మిక లేనిచో మతమని ప్రాతిపదికయే అంతర్ధానముగును. మనము సామాన్య విజ్ఞాన శాస్త్రముల గురించి కొంతవరకు చదివి ఉన్న వారమే. రేడియో అందరి భాగంలో ఎన్ని ఎంత సున్నితమైనవి మనము ఎరిగి ఉన్న విషయమే. రేడియోలోని భాగములన్నీ వాటంతటా అవి సమకూడి రేడియో కాగలవా? అది అసంభవము. ఈ విశాల విశ్వమునందు తీవ్రమైన చలనము గల భిన్న ప్రవృత్తులు గల వివిధ నక్షత్ర జాలముతో కూడిన ఆకాశమందు వాటి గమనము ఎంత నిశితముగా జరుగుతున్నదో చూడు. ఇది అంతయు దానంతటా అది జరుగు పనియా? ఎవరో ఒక మేధావి రేడియో భాగములన్నింటినీ సంపుడు చేసి రేడియోను తయారు చేసిన రీతిగా ఈ సమస్త చరాచర విశ్వమునందరి అద్భుతములు ఏదో ఒక అపారమైన అద్భుత శక్తిచే సృష్టింపబడి ఉన్నది అనేటువంటి విషయం మనమందరము తెలిసిందే. ఈ శక్తినే మనము భగవంతుడని పిలుతాము. మనకు తెలిసి ఉన్నప్పటికీ లేనప్పటికీ మనము కొన్ని నియమ నిబంధనలకు బద్ధులమై ఉన్నాము. ఈ ప్రకృతి అంతయు ఒకే రీతిగా నడుచు తెరుగున సూర్య చంద్రాదులు నియమ ప్రకారము కాలబద్ధులై ప్రవర్తించు రీతి చూడ ఒక నియంత దీన్ని అంతను నడుపుచూ ఉండి తీరవలెనని మనకు తప్పక తోచును. ఆ నియంత యొక్క నియమావళి ఎంత నిశితమైనదన ఎప్పుడెప్పుడు గ్రహణములు పట్టునో గ్రహచలనం ఎటుముండునో వందల కొలది సంవత్సరములు ముందుగానే గణితము వేసి పంచాంగగతులు రాయగలుగుతున్నారు. ఇదే కాక సాంఘికమైన నియమ నిబంధనలు కూడా ఏర్పరచబడి ఉన్నవి. మంచి చెడు మధ్య మన ఇష్టము వచ్చినట్లు ప్రవర్తించుటకు మనకు స్వతంత్రము గలదు. కానీ మనకు తెలుసు, ఒక మహత్తరమైన శక్తి ఇది మంచి ఇది చెడు అని మనకు బోధించుతూ శాసించుతూనే ఉండును. చిట్ట చివరికి చెప్పవలెనన్నా మన యొక్క నడవడిక అంతను చక్కదిద్దుతున్నటువంటి దివ్యశక్తి సర్వవ్యాపి అయి విశ్వమంతయు నిండి ఉన్నదని తేటతెల్లమవుతున్నది. మనము చెడ్డ పనులు చేయకుండా అరికట్టుచున్న ఆ నియంత ఎవరు? మానవ మాత్రులెవరూ కాదు. అట్లయినా మానవుడు తన ఇచ్చ ప్రకారము ఎప్పటికప్పుడు సాంఘిక నడవడిక యొక్క కట్టుబాట్లను మార్చి ఉండేవాడు. కనుక మానవ హృదయములందు ఈ నీతి నియమావళి పూరించి చక్కదిద్దుతున్నది ఎవరు? ఈ ప్రపంచం నడిపించుతున్నది ఎవరు? దీనికంతకు సమాధానమేమన్నా ఒక సర్వ నియంత నియమించినటువంటి నిబంధన పర్యవేక్షణలో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. వారు అందరి హృదయములను సకల చరాచర సృష్టిని నియమించగల సర్వాధికారి సామ్రాట్.
అట్టి సర్వజ్ఞాన ప్రదాతయే భగవంతుడు. నేను నా యొక్క అనుభవం ఒకదాన్ని ఇచ్చట ముచ్చరించేదను. ఒక రోజున స్వామి భజనలో పాల్గొని సదవకాశం నాకు కలిగినది. ఆ భజన భగవంతుని యొక్క దివ్య సన్నిధిలోనే జరిగినదని నిదర్శనము కనపరచుటకు భగవాన్ వారి యొక్క చిత్తరూపై వారి ఏకాక్షర రూపము ఓంకారమును కనపరిచి భక్తుల మైమరపించిరి. అప్పటి నుండి భగవంతునిపై గల నా నమ్మిక ఇంకనూ ఎక్కువ దృఢమైనది. భగవంతుడు వారి యొక్క నిజ స్వరూపమును తెలుసుకున్నట్టుకు తగిన శక్తి సామర్థ్యములు కలుగాక, తగిన సామర్థ్యములు వసువుగాక. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవదేవా. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.
జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.